సార్, అంటే ఇప్పుడు మోకాళ్ళల్లో అంటే సంథింగ్ గుజ్జు అంటారు కదా, అది తగ్గడం వల్లనే ఈ మోకాళ్ళ నొప్పుల సమస్యలు అనేవి వస్తాయంటారు. సో మరి అది పెరగడానికి గల కారణం ఇంకేం తీసుకోవచ్చు అంటారు దానికి?
ఓకే, ఇక్కడ మోకాళ్ళల్లో గుజ్జు తగ్గితే మోకాళ్ళ నొప్పులు రావటం లేదు. ఇక్కడ వాయువు అనేటటువంటి ఎలిమెంటు ఆ యొక్క స్పేస్ లేకపోయి అక్కడ ఉన్నటువంటి సైనోవియల్ ఫ్లూయిడ్ని డ్రై చేసేస్తుంది.
ఓకే,
ఎప్పుడైతే డ్రై చేస్తుందో అక్కడ ఉన్నటువంటి కార్టిలేజ్ డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయినప్పుడు లూబ్రికెంట్ ఉండదు, లూబ్రికేషన్ ఉండదు. నడిచేటప్పుడు ఆ లూబ్రికేషన్ లేని కారణంగా అక్కడ ఉన్నటువంటి స్మూత్ ఎముక, అది చిగురెముక అంటారు, కార్టిలేజ్ అంటారు, ఆ కార్టిలేజ్ వచ్చేసి అరిగిపోతుంది. ఆ కార్టిలేజ్ అరిగిపోయినప్పుడు రెండు బోన్స్కు మధ్యలో కార్టిలేజ్ ఉంటుంది, అక్కడ మధ్యలో సైనోవియల్ ఫ్లూయిడ్ ఉంటుంది, ఇక్కడ నడిచేటప్పుడు మూమెంట్ ఉంటుంది. ఎప్పుడైతే వాతం పెరుగుతుందో, వాయువు యొక్క గుణం ఏంటి? డ్రై చేయడం దేనైనా కూడా.
ఎస్,
ఇప్పుడు నీళ్లు పెట్టి ఫ్యాన్ పెట్టినామంటే నీళ్లు ఆరిపోతాయి అక్కడ.
ఆరిపోతాయి.
సో ఇక్కడ లోపల కూడా అదే జరుగుతుంది. వాయువు యొక్క ప్రధాన గుణం ఏంటంటే డ్రై చేసేస్తుంది. ఇక్కడ శరీరంలో వాయువు పెరిగినప్పుడు మోకాళ్ళల్లో ఎక్కువగా స్పేస్ ఉంటుంది కాబట్టి మోకాళ్ళల్లోకి వెళ్ళి ఆ కార్టిలేజ్ని డ్రై చేసేసి సైనోవియల్ ఫ్లూయిడ్ని డ్రై చేసేస్తుంది. అక్కడ కార్టిలేజ్ వచ్చేసి ఈ ఎముకకు దానికి ఫ్రిక్షన్ జరిగి అది అరిగిపోతుంది. అది అరిగిపోతే ఇంకా డైరెక్ట్గా ఎముక పైన ఎముక పోయి కూర్చుంటుంది. అప్పుడు విపరీతమైన మోకాళ్ళ నొప్పులు మొదట్లోనే ప్రారంభమవుతాయి. ఆపరేషన్ చేయాల్సినటువంటి పరిస్థితి ఎప్పుడు వస్తుందంటే పూర్తిగా కార్టిలేజ్ పోయి ఆడ అతుక్కున్నప్పుడు అప్పుడు వీళ్ళు అంతవరకు ట్రీట్మెంట్ కూడా పోరు, ఏదో ఏదో చిన్న చిన్న
చిట్కాలు ఏవైతే ఉన్నాయో అవి
చేసుకుంటూ ఉంటారు. దీనికి ముఖ్యంగా చేయాల్సిన పని ఏమిటంటే శరీరంలో వాతాన్ని తగ్గించుకోవడం.
లైక్ ఒక 3-4 ఎగ్జాంపుల్స్ చెప్తారా సార్? ఆ వాతం తగ్గాలి అంటే ఫుడ్ అంటే ఎలాంటి ఫుడ్ వల్ల వాతం వస్తుంది, ఏది తీసుకోకుండా బ్యాలెన్స్ చేసుకోవాలి,
ఇప్పుడు వాతాన్ని పెంచేటటువంటి ఆహారాన్ని మొదట ఆపేయాలి. వాతాన్ని ఏమేమి పెంచుతాయంటే అన్ని గడ్డకూరలు, దుంపలు, అంటే ఆలుగడ్డలు కావచ్చు, క్యారెట్, బీట్రూటు, అన్ని రకాలైనటువంటి గడ్డకూరలు వాతాన్ని పెంచుతాయి.
స్టాప్ చేయాలి.
గుమ్మడికాయ కూడా వాతాన్ని పెంచుతుంది. తర్వాత ఆహారంలోకి వచ్చినప్పుడు ఈ గడ్డకూరలు ఆపేసిన తర్వాత వంకాయ కూడా వాతాన్ని పెంచుతుంది. సో ఏవేవైతే వాతం పెరగడానికి సహకరిస్తాయో అటువంటి ఆహార పదార్థాలు, ముఖ్యంగా గడ్డకూరలు, వంకాయ, పచ్చిమిరపకాయ, తర్వాత ఈ పిత్తం పెంచుతుంది పచ్చిమిరపకాయ, యాజ్ వెల్ యాజ్ వాతాన్ని కూడా పెంచుతుంది. సో ఇలాంటి ఆహార పదార్థాలను నిలిపేసి కొంచెం ఆకుకూరలు, తీగకు పండేటటువంటి కాయలు, తీగల నుంచి వచ్చేటటువంటి కాయలు మ్యాక్సిమం చిక్కుడుకాయలు, తర్వాత సొరకాయ, సో ఇలాంటి బూడిది గుమ్మడి, ఇలాంటివి మొటికాయలు అంటే గోరు చిక్కుడు, ఇలాంటి ఆహార పదార్థాలను కొంతకాలం తీసుకుంటే ఆహారపరంగా కొంత ఉపశమనం కలగవచ్చు.
సొరకాయ.